హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి పదమూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఎదురుగా వస్తున్న శత్రువుని ఎదుర్కోవచ్చు, కానీ అసలు అవతలి వాళ్ళు శత్రువో కాదో, వాళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలియకుండా వాళ్ళని ఎలా ఎదిరించాలో అర్థం కాలేదు భూమికి. అలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. సాగర్ తనతో ఏకాంతంగా ఉన్న సమయంలో కావాలనే వస్తూ ఉంది సుమతి. అతనితో పాటు బయటికి వెళ్దామంటే అలా వెళ్ళనివ్వడం లేదు. ఏదో ఒకటి చేస్తూ ఉంది. పిల్లల్ని ఎంతగా దగ్గర తీసుకుంటూ ఉన్నా కూడా ఏదో ఒకటి చెప్పి వాళ్ళని ప్రతిసారి దూరం చేస్తూ ఉంది. అలా జరిగిన ప్రతిసారి భూమిని సాగర్ దగ్గర దోషిని చేస్తూ ఉంది సుమతి. చేసింది సుమతి అని ఏదైనా చెప్పబోతే సాగర్ అస్సలు భూమి మాట వినడం లేదు. ఇంట్లో ఏం చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా అన్నీ కూడా సుమతి చెప్పినట్లుగానే జరుగుతూ ఉన్నాయి. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఆ ఇంటికి బంధువులు వచ్చారు. వాళ్ళు ఎవరో కాదు, సాగర్ మాజీ అత్తమామలు ఇంకా మరదలు. సాగర్ మరదలు పేరు సుమ. వాళ్ళు ఇంటికి వచ్చారు, కానీ ఆ ఇంట్లో ఎవరూ కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదు. ఎవరక్క వాళ్ళు అంటూ సుమతిని అడిగింది భూమి. విషయం చెప్పింది సుమతి. వాళ్ళని నువ్వేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పిల్లలు అంటూ ఏదో ఒక వంక పెట్టుకుని వస్తారు. మన పిల్లల్ని మనం చూసుకోమా ఏంటి? ఏమైనా చంపుతామేమో అన్నట్లుగా అప్పుడప్పుడు చెక్ చేసుకోవడానికి వస్తారు. ఏదైనా జరిగితే సాగర్ మీద నింద మోపొచ్చని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకే మిగిలిన ఈ పిల్లల్ని కూడా వదలడం లేదు అని అంది సుమతి. సుమతి ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళు శత్రువులైనా కూడా వాళ్ళకి మర్యాద చేయాలి అన్నది భూమి యొక్క అభిప్రాయం. అందుకే హాల్లో కూర్చున్న వాళ్ళకి టీ కాఫీలు తయారు చేసుకుని తీసుకువెళ్ళింది భూమి. వంటగదిలో నుండి వారి దగ్గరికి వస్తూ ఉండగా వారి మాటలు లీలగా చెవిలో పడ్డాయి. సుమ తల్లిదండ్రులు సుమతో అంటూ ఉన్నారు, పిల్లలు అంటావు కానీ ఎవరికైనా అసలు ఇక్కడ మనం మనుషుల్లా కనిపిస్తున్నామా? నీ బాధ భరించలేక వచ్చాము. అక్క ఉన్నన్ని రోజులే వాళ్ళు మన పిల్లలు. అదే పోయాక ఇక ఈ పిల్లలతో మనకు ఏం పని ఉంది? వాళ్ళు కూడా అమ్మమ్మ, తాతయ్య, పిన్ని అంటూ దగ్గరికి వస్తున్నారా? పసిపిల్లలు, వాళ్ళకి ఏం నీరు పోస్తున్నారో మనకు తెలియదు కదా. ఆ రోజు మేము చెప్పినట్లు విని ఉండుంటే ఈ రోజు ఇలా జరిగి ఉండేది కాదు కదా. పిల్లలపై అంత ప్రేమ ఉంటే ఆ రోజు మేము చెప్పిన దానికి ఒప్పుకోవాల్సింది. ఆ రోజు ఒప్పుకోలేదు. ఇప్పుడు పిల్లలు అంటూ తాపత్రయపడితే ఎక్కడి నుండి వస్తారు? ఈ ఒక్కసారి, ఇంకెప్పుడు నువ్వు పిలిచినా మేము రాము. కావాలంటే నువ్వు ఒక్కదానివే రా అంటూ సుమని తిడుతూ ఉన్నారు వాళ్ళు.
అక్కడికి భూమి రావడంతో వెంటనే అందరూ ముభావంగా మారిపోయారు. చిరునవ్వు నవ్వుతూ వాళ్ళకి టీ ఇచ్చి ఒక నిమిషం అంటూ పిల్లల దగ్గరికి వెళ్ళింది. పిల్లలు అమ్మమ్మ తాతయ్య వచ్చారు పదండి అని పిలిచింది. మేము రాము, వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం లేదంట, మాకు తెలుసు అని అన్నారు పిల్లలు ఇద్దరూ కూడా. అలా కాదు, మిమ్మల్ని కన్న తల్లికి అమ్మా నాన్న వాళ్ళు చాలా దూరం నుండి కేవలం మిమ్మల్ని చూడడానికి మాత్రమే వచ్చారు. లేదంటే వాళ్ళకి ఈ ఇంటికి రావాల్సిన అవసరం ఏంటి చెప్పండి? అలా అంత దూరం నుండి మీకోసం వస్తే కొద్దిసేపైనా వాళ్ళ దగ్గర ఉండరా? అలా చేయడం తప్పు కాదు అంటూ పిల్లలకు నచ్చ చెప్పి వాళ్ళని తీసుకువచ్చింది భూమి. అదంతా దూరంగా ఉండి గమనిస్తూనే ఉంది సుమతి. వాళ్ళ దగ్గరే కూర్చుని పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పింది భూమి. పిల్లల్ని కల్లారా చూసుకున్నారు వాళ్ళు. ఎంత దగ్గర తీసుకుంటున్నా కూడా మళ్ళీ మళ్ళీ భూమి దగ్గరికి వస్తున్నారు వాళ్ళిద్దరూ కూడా. వాళ్ళు ఇంటికి రాగానే సాగర్ బయటికి వెళ్ళిపోయాడు, అసలు వాళ్ళ మొహం కూడా చూడకుండా. ఇంట్లో ఇప్పుడు సాగర్ కూడా లేడు. పిల్లల్ని ఎంతలా దగ్గర ఉంచాలని చూసినా వాళ్ళు ఉండకుండా భూమి గదిలోకి వెళ్ళిపోయారు. మనమే అక్కడికి వెళ్దాం పదండి అంటూ వాళ్ళ ముగ్గురిని తీసుకుని తమ గదిలోకి వెళ్ళింది భూమి. అప్పటి వరకు అక్కడ ఏం జరుగుతుందో అన్నట్లుగా కాస్త దూరంగా ఉండి చూస్తూ ఉంది సుమతి. భూమి అదంతా గమనిస్తూనే ఉంది. తమ గదిలోకి వెళ్ళి సుమతి వైపుకు చూస్తూ డోర్ వేసేసింది. కోపం వచ్చింది సుమతికి. నీ పని చెప్తాను అని అనుకుంది. వాళ్ళు అందరూ లోపలికి రాగానే పిల్లలు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయారు. పిల్లల ప్రవర్తన చూసి నొచ్చుకున్నట్లుగా మేము వెళ్తామమ్మా అంటూ లేచి నిలబడ్డారు సుమ తల్లిదండ్రులు. కాసేపు కూర్చోండమ్మా, అసలు ఏం జరిగిందో, మీ అమ్మాయి ఎలా చనిపోయిందో తెలుసుకోవాలనుకుంటున్నా అంటూ సుమ వైపుకు చూసింది భూమి. మాకు ఏమీ తెలియదు అమ్మా, అంతా ఆ అక్క చెల్లెళ్ళకే తెలుసు అంటూ సుమ వైపే చూశారు వాళ్ళ తల్లిదండ్రులు కూడా. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. పద్నాలుగవ భాగంలోకి వెళ్దామా? చెప్తావా సుమ? ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా పిల్లలకి నిజం తెలియడం మంచిది కదా. అలా తెలిస్తే మీపై ఎలాంటి కోపాలు ఉండవు. ముందు ముందు ఎప్పటికైనా అమ్మమ్మ తాతయ్య అంటూ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా జరగాలి అంటే నాకు నిజం తెలిస్తే బాగుంటుంది అంది భూమి. చెప్పడం మొదలుపెట్టింది సుమ. అక్కా బావలది ప్రేమ పెళ్లి అని అనడంతోనే తల్లిదండ్రులు విచిత్రంగా సుమ వైపుకు చూశారు. అవును నాన్న, అక్కా బావ ప్రేమించుకున్నారు. కానీ ఆ విషయం మీకు తెలియకుండా సంబంధం కోసం వచ్చినట్లుగా మిమ్మల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. అక్క అంటే బావకు చాలా ఇష్టం. ఏరు కోరి తనను మీ నుండి ఎలాంటి ఇబ్బంది కూడా రాకుండా అన్ని పద్ధతి ప్రకారం జరిపించి తన ఇంటికి తెచ్చుకున్నాడు. చాలా ప్రేమగా కూడా చూసుకునేవాడు బావ. కానీ ఎప్పుడు మన ఇంటికి రావాలని చూసినా అతనికి కుదిరేది కాదు. ఏదో ఒక పని ఉండేది. దానికి కారణం కారణం సుమతక్క అని చెప్పేది అక్క. కావాలని ఏదో ఒక వంక పెడుతూ బావని ఇంటికి రానిచ్చేది కాదట. కానీ అక్కడ అక్క మన మీద ప్రేమతో బావ లేకుండానే వచ్చేసేది. ఇద్దరు బాగానే ఉన్నారు. ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. బావ అక్కకి ఏ లోటు చేయలేదు. కానీ తనతో ఏకాంతంగా గడిపే సమయం మాత్రం దొరికేది కాదట. దానికి కారణం కేవలం సుమతి అనే అభిప్రాయం అక్కది అని సుమ చెప్ సుమతి చెప్తుంటే ఎలా దొరకదో అర్థమైంది భూమికి. ఎందుకంటే ఇప్పుడు తను కూడా అనుభవిస్తూ ఉంది కదా. ఆలోచిస్తూ మళ్ళీ సుమ వైపుకు చూసింది. సుమ చెప్తూ ఉంది, మా మేన బావకి అక్క అంటే చాలా ఇష్టం. కానీ అక్కకు మాత్రం ముందు నుండి సాగర్ బావ అంటేనే ఇష్టం ఉండడంతో అతన్ని సున్నితంగా తిరస్కరించింది. ఒకసారి బావ పని మీద ఊరు వెళ్ళిన సమయంలో అక్కని చూడాలనిపించి ఆ మేనబావ ఇంటికి వచ్చాడట. మేనబావ అందులోనూ ఇంటికి వచ్చాడు. ఏం చేస్తుంది అక్క? మామూలుగానే మాట్లాడింది. సుమతి మాత్రం ఎవరు అంటూ కూపిలాగింది. కల్లాకపటం తెలియని అక్క నిజమంతా చెప్పేసింది సుమతికి. ఆ తర్వాత సుమతి బావకి ఏం చెప్పిందో తెలియదు కానీ అప్పటి నుండి బావ అక్కని అనుమానించడం మొదలుపెట్టాడు. ప్రాణంలా ప్రేమించిన వాడు అనుమానిస్తుంటే తట్టుకోలేకపోయింది. అతని మాటలను భరించలేకపోయింది. దీనికంటే చావే నయం అనుకుని బలవంతంగా ప్రాణాలు తీసుకుంది. తప్పు చేసింది కాబట్టి, ఆ తప్పు బయటపడింది కాబట్టి దానిని ఎలా కప్పిపుచ్చుకోవాలో తెలియక మొహం చెల్లక చచ్చింది అని చెప్పింది సుమతి. బావలో కొంచెం కూడా పశ్చాత్తాపం లేదు. అంతలా ప్రేమించిన అమ్మాయిని ఒక ఆడదాని మాటలు నమ్మి అలా ఎలా చేశాడో అర్థం కాలేదు. అక్క పోయాక పిల్లలు అనాథలు అవుతారని భావన చేసుకోమన్నారు అమ్మానాన్నలు. కానీ అక్క చావుకు కారణమైన బావని నాకు పెళ్లి చేసుకోవాలి అనిపించలేదు. కానీ పిల్లలంటే మాత్రం ప్రాణం. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకానొక సమయంలో పిల్లలపై పిచ్చి ప్రేమతో నేనే బామ్మకు ఫోన్ చేసి నన్ను పెళ్లి చేసుకో బావా అని అడిగాను. బావ విషయం సుమతికి చెప్తే పిల్లల కోసం తప్పదు, ఆ అమ్మాయి అడిగింది కదా, చేసుకుంటే బాగుంటుంది అని ఒప్పించి అందరూ కలిసి నా సంబంధం మాట్లాడడానికి ఇంటికి వచ్చారు. అటువైపు ఇష్టమే, ఇటువైపు వాళ్లకు కూడా ఇష్టమే. కానీ నా మనసు మారింది. నా జీవితం కూడా అక్క జీవితంలాగే అయిపోతుందేమో అని భయం వేసింది. అందరి ముందు బావను వద్దని తిరస్కరించాను. పెళ్లి చేసుకో అంటూ ఫోన్ చేసి ఇంటికి పిలిచి అవమానించిందని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి వాళ్ళకి మాకు మాటలు లేవు. ఎప్పుడైనా పిల్లల్ని చూడాలనిపిస్తే ఇదిగో ఇలా రావడం, వాళ్ళ నిరాధారణకు గురి అవ్వడం, పిల్లలు కూడా దగ్గరికి రాకపోవడం, ఇలా గడిచిపోతుంది. మా అక్క జ్ఞాపకంగా మిగిలిన పిల్లలు కూడా మాకు లేకపోతే ఎలా? కనీసం నాలుగు నెలలకు ఒకసారి అయినా వాళ్ళని చూసుకోవాలని అనిపిస్తుంది కదా. వాళ్ళ దృష్టిలో మమ్మల్ని శత్రువుల్ని చేస్తున్నారు.
అక్క, నువ్వైనా జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు అక్క స్థానంలోకి నువ్వు వచ్చావు, ఆ సుమతితో జాగ్రత్త అని చెప్పింది సుమ. కానీ సుమతి అక్క ఇలా ఎందుకు చేస్తుంది అని అంది భూమి. ఎందుకంటే ఆ సుమతికి బావ అంటే ఇష్టం చెప్పింది సుమ. నమ్మలేనట్టుగా చూసింది భూమి. అదే నిజం. అలా అని బయటపడితే ఈ సమాజంలో తన పరువు పోతుంది. కానీ అతనిపై తన ఇష్టాన్ని చంపుకోలేకపోతుంది. అందుకే అతని జీవితంలో ఉండే ఆడవాళ్లపై తన ప్రతాపాన్ని చూపిస్తూ ఉంది. నాకు తెలిసి అతను ఒంటరిగానే ఉండాలి, అప్పుడే తనకు అవకాశం దొరుకుతుంది అని ఆలోచిస్తుందేమో తెలియదు. కానీ నువ్వు జాగ్రత్త అక్క. పిల్లల మనసులో మాపై కోపం లేకుండా చూడు. మళ్ళీ ఎప్పుడైనా వస్తాను. అప్పుడైనా కనీసం పిల్లలు మమ్మల్ని అంగీకరించేలా నువ్వే చెయ్యాలి అంటూ లేచి భూమికి నమస్కారం చేసి అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. సుమ చెప్పిన మాటలే తన మెదడులో గిరగిరా తిరుగుతూ ఉన్నాయి. జరిగిన సంఘటనలు అన్నిటినీ ఒక్కొక్కటిగా నెమరి వేసుకు ఉంటే నెమరి వేసుకుంటూ ఉంటే సుమతికి సాగర్ అంటే ఇష్టం అన్నమాట నిజమే అని అనిపిస్తుంది భూమికి. ఇలా అని భర్తకు చెప్తే ఒప్పుకుంటాడా? తమ మధ్య బంధమే బీటలు వారే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంది భూమి. వాళ్ళు అలా వెళ్ళిపోగానే సుమతి భూమి గదిలోకి వచ్చింది. ఏంటి భూమి, వాళ్ళని పట్టించుకోవద్దు అని చెప్పానా? నువ్వేంటి వాళ్ళని లోపలికి తీసుకువచ్చి డోర్ వేసి వాళ్లతో అంతా సీక్రెట్గా మాట్లాడుతున్నావు అంటూ దబాయించి అడిగింది భూమిని సుమతి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.